Hi hello friends, welcome to our channel Sindhuja Vlogs. ఈరోజు వీడియో టాపిక్ వచ్చేసి పేపర్ గులాబీ. సో పేపర్తో గులాబీ ఏ విధంగా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో మనం చూద్దాం. ఈ విధంగా మనం ఒక A4 size paper తీసుకొని మనకు 4 మూలలు సరిగ్గా వచ్చేలా ఈ విధంగా మడత పెట్టి మిగిలిన పీస్ని ఈ విధంగా కట్ చేసుకోవాలా. సో వీడియోలో చూపిస్తున్న విధంగా మనం ఈ యొక్క గులాబీ షేప్కి సంబంధించి పేపర్తో ఈ విధంగా తయారు చేసుకోవాలి. సో ముఖ్యంగా 90s kids చిన్నతనంలో పిల్లలు ఈ విధంగా పేపర్తో గులాబీ పువ్వు క్రియేట్ చేసుకునేవారు. సో వీడియోలో చూపిస్తున్న విధంగా స్టెప్ బై స్టెప్ ఈ విధంగా పేపర్ని ఫోల్డ్ చేస్తూ ఫాలో అవ్వాల్సి ఉంటుంది. సో ఇలా పెట్టుకున్నాక మనకు గులాబీ రేకులు అనిపించే విధంగా పేపర్ని ఈ విధంగా బెండ్ చేస్తూ తయారు చేసుకోవాలి. సో మనకు ఫైనల్గా ఫ్లవర్ షేప్ అనేది వచ్చేసింది అన్నమాట. మనకు డిఫరెంట్ డిఫరెంట్ కలర్ పేపర్లతో చేసుకుంటే ఇంకా నీట్గా వస్తుంది. సో మనకు ఆ ఫ్లవర్కి ఒక కొమ్మ కాడ వలె ఇట్లా మనం పేపర్తో ఒకటి రౌండ్గా చేసుకొని ఈ విధంగా పెట్టుకోవాలి. సో ఫైనల్లీ మనకు పేపర్ గులాబీ తయారయ్యిందనమాట. సో చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా మనం తయారు చేసుకోవచ్చు. సో మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.